హాయ్, హలో, గుడ్ ఈవినింగ్.
పో మీరు ఓరి దాసుకోవా?
హాయ్ సోనీ, గుడ్ ఈవినింగ్ తల్లి. ఎలా ఉన్నావు? బాగున్నావా? తిన్నావా? Hi Shivakala, hi hi Naresh, hi hi, good evening. ఎలా ఉన్నారు? Hi baby, hi. First like ఇవ్వండి సోనీ తల్లిది. హాయ్ బేబీ, ఎలా ఉన్నావు? బాగున్నావా? టీ తాగావా? రామస్వామి అల్కా, thank you Premi. Hi Premi, good evening Premi. లైక్లు ఇవ్వండి ఫస్ట్, ఫస్ట్ లైక్లు. గుడ్ ఈవినింగ్ ఆల్. లైక్లు. గుడ్ ఈవినింగ్ అక్క, గుడ్ ఈవినింగ్ తల్లి, సోని తల్లి. హియా హాయా హాయా, hi hi hi, good evening. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? బాగుంటీరా? టీ తాగితురా? లైక్ డనా? Thank you baby, thank you. తిన్నావా? తిన్నావా బీబీ? తిన్నావా అక్క? తినలేదు, ఇప్పుడే చికెన్ అయ్యింది. బాయ్. ఇది భాషలు బాయ్ అంట, గుడ్ అంట.
అక్క రావాలా?
హాయ్ కట్లమ్మ, ఈరోజు జాతరకు వెళ్ళావా? ఈరోజు జాతర స్పెషల్ ఏంటి? చికెన్ మామ, చికెనే. తిన్నావా? బర్గర్ వార్డ్ మెంబర్ తినలేదు, ఇంక తినలేదు. నో నైస్. తినలేదా? ఓకే, నేను కూడా తినలేదు. చికెన్ మామ, చికెన్. మీరేం తెచ్చిర్రు? మీరేం తెచ్చిర్రు? తినలేదు. బీబీ లైక్స్ స్క్రీన్ పైన డబుల్ టాప్. స్క్రీన్ పైన డబుల్ టాప్. బీబీ ఉన్నావా? Welcome welcome అంటుంది సోని తల్లి. Thank you తల్లి. ఏం కర్రీ తల్లి సోని తల్లి? ఏం కర్రీ?
రావాలా?
ఏం కర్రీ సోని?
రావాలా?
ఏం స్పెషల్ ఈరోజు? జాతరకు మటన్ తెచ్చాము. అవునా? మేము చికెన్ తెచ్చాము, ఇప్పుడే తెచ్చుకున్నాం.
అక్క రావాలా?
ప్రేమి గుడ్డ. ఏం గుడ్డే? లైవ్ ఉంది కదా నీది? ఓకే ఓకే, లైక్స్ ఇవ్వండి. స్క్రీన్ పైన డబుల్ టాప్. నరేష్ గారు తిన్నారా మీరు? ఉన్నావా? కామెంట్స్ రావట్లేదు మరి. Like done. Thank you Premi, thank you. Bye. ఇది ఎక్కడ భాష అండి? ఇది ఎవరో నాకైతే తెలియదు, ఎవరు నాకు తెలియదు అది.
మీదా చికెనా? జాతర ఏ జాతర? మా ఊర్లో జాతర, వెంకటేశ్వర స్వామి జాతర. అబ్బా. కట్టి కడి నువ్వు పోతలుకో. టమాటా అండ్ పొటాటో. అవునా? ఓకే తల్లి. ఇంకా జాతరకు వెళ్ళారా కొడలమ్మా? వెళ్ళొచ్చామమ్మా, వెళ్ళొచ్చాము. వెళ్ళి వచ్చినాం, పోయి వచ్చినాం. మీరు పోలేదా? మేము పోయి వచ్చినాం, మేము పోయి వచ్చినాం. హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి, స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. సొంత తల్లి ఉన్నావా తల్లి? హార్ట్ సింబల్ వద్దు. సొంత తల్లి ఉన్నావా? హార్ట్ సింబల్ వద్దు తల్లి.
నీకెందుకు నువ్వు రారు?
కామెంట్ చేయండి ఫ్రెండ్స్ అంటుంది సొంత తల్లి. Thank you తల్లి. అవతల అగో షాప్లో కూర్చుంది. బేబీ వెళ్ళిపోయా, బేబీ వెళ్ళిపోయిండు. ఇంకా నరేష్ గారు ఉన్నారా? కామెంట్ చేయండి. మేము కూడా జాతరకు వెళ్ళాము, జిలేబీ మిక్చర్ తెచ్చాము. మేము జిలేబీ తెచ్చుకున్నాం అంతే. ఆ మిక్చర్ ఏం లేదు. మండలం పరిధిలో. ఓ నువ్వా? అయ్యా రామదేవుడా, నువ్వేనా పవన్ గారు? ప్రవీణ్ కుమార్ గారు, ప్రవీణ్ కుమార్ గారు మీరేనా? ఆస్ట్రేలియా. మీద ఈ ఐడి ఇన్ని రోజులు గుర్తుపట్టలేదు. ఎలా ఉన్నారు? బాగుంటీరా? టీ తాగుతీరా? మీద ఈ ఐడి కానీ ఉన్నా. మిక్చర్ తిన్నావా నువ్వు? మిక్చర్ తినవా? తింటాను కానీ తెచ్చుకోలేదు, మాకు ఉంది షాప్లో. హాయ్ సంతోషి, గుడ్ ఈవినింగ్ సంతోషి, ఎలా ఉన్నావు? బాగున్నావా సంతోషి? ఎలా ఉన్నావు? లైవ్ చేయట్లేదు, వస్తలేదు. పవన్, పద్మ హాయ్ అక్క, hi hi sister, I'm Soni. ఓ ఇదెవరు సోని తల్లి? ఇదెవరిది? I'm Soni. Thank you తల్లి. సంతోషి తిన్నావా? పిల్లలు తిన్నారా? పడుకున్నారా? ఎలా ఉన్నావు? బాగున్నావా? పిల్లలు బాగున్నారా? మీ ఆయన బాగుండా? అవునా సోనీ, thank you Soni. కిరణం షాప్ ఉందా మీకు? అవునవును, మా షాప్లో ఉంటుంది కదా, అందుకే నేను తెచ్చుకోలేదని చెప్తున్నా.
ప్రవణ్ ఏమో నాకేం తెలుసు. మరి నీ పేరేం పేరు? ఫిఫ్త్ లైక్, thank you తల్లి, సోన్ తల్లి, thank you, thank you సోన్ తల్లి. తినలేదు అక్క, ఎప్పుడు పెట్టాలి పిల్లలకి? అవునా, ఓకే ఓకే. హాయ్ అండి AS collection గారు. హాయ్ పండు, గుడ్ ఈవినింగ్ పండు, ఎలా ఉన్నావు? ఎలా ఉన్నావు అక్క? బాగున్నావు? బాగున్నాను, బాగున్నాను సంతోషి. వాడు వస్తే నేను ఉండను, ఎవరు వస్తే ఎవరు ఉండరు, ఎవరు వస్తలేరు నా లైవ్కి. బాగున్నాం అక్క అందరం, ఎవరు వస్తే ఎవరు ఉండరు.
అడిగిరా పోయి.
హాయ్ పండు అన్న అంటుంది సంతోషి. ఎవరు వస్తే ఎవరు ఉండరు పండు, ఎవరు రావట్లేదు నా లైవ్కి. షాపులోనే ఉండు. ఏయ్ పో. ఇవన్నీ ఎవరు తీసిరా? ఓకే బాయ్ అక్క. హాయ్ సంతోషి గారు అంటుండు. ఏమైందిరా పండుగ గారు? ఇవేంటి బట్టలా ఏంటివి? హాయ్ వారణాసి గారు, హలో అండి. హాయ్ హాయ్, గుడ్ ఈవినింగ్ అండి.
నీకు తెలుసు ఇన్ని వస్తుంది.
ఎలా ఉన్నారు? బాగున్నారా?
మంచిగా.
బాగున్నారా? ఏంది నేను వస్తున్నా, ఎవరు రావట్లేదు, అందుకు నేను సపోర్ట్గా.
ఇది అయిపోయింది ఛార్జింగ్ ఛార్జింగ్ కాబట్టి.
ఓ అవునా, thank you thank you. బాగున్నారా అండి? బాగున్నా. సెవెంత్ లైకా వారణాసి గారు టీ తాగారా? బాయ్. ఎవరే దొంగ సచ్చినోడా, నువ్వు పోయినావనుకో దెబ్బలు పడతారా. మీ లైవ్ సూపర్ అండి. అవునా, thank you అండి.
చిరు.
మా రాణి వచ్చింది. హాయ్ హాయ్ చెప్పండి. Hi hi Rani, hi hi Rani, hi hi Rani.
గాయన్.
ఒరే దొంగ, నువ్వు వెళ్ళిపోయావనుకో. మీ స్మైల్ సూపర్ క్యూట్ అండి, thank you అండి.
మమ్మీ రానమ్మ ఓ రానమ్మ.
రాణి రానమ్మ ఆనటి నవ్వులు ఏవమ్మ, అదేనా? బాయ్ బాయ్ అక్క. సొంత తల్లి వెళ్ళిపోతున్నావా తల్లి? అవునా, తిన్నారా వారణాసి గారు? తిన్నారా?
మరి
వద్దే నువ్వు ఇంకో బ్లూ నాకు మమతక్కకు తప్ప వేరే వాడికి ఉంటుంది కదా వాడి గురించి.
మమ్మీ అన్నం కింద. మమ్మీ
ఓహో లేదు, నా లైవ్కి ఎవ్వరు రావట్లేదు కదా.
మమ్మీ మమ్మీ పోయి మీద అన్నం పెట్టాను.
బంద్ చేయలే, బంద్ చేయపోకు.
మమ్మీ చికెన్ కడుక్కొని కావాలి.
ఆ?
కడుక్కొని తింటాను నేను ఇప్పుడు నేను.
ప్లేస్ వస్తలేదా? సిగ్నల్ వస్తలేదా అంటున్నా. సిగ్నల్ క్లారిటీ వస్తలేదా? క్లారిటీ వస్తలేదా లైవ్? వంట అయ్యిందా? అయ్యింది సంతోషి, చికెన్ చేస్తాను. అయ్యింది, రైస్ కూడా అయ్యింది, రైస్ కూడా అయ్యింది. రావట్లేదా? క్లారిటీ లేదు అక్క. అవునా? ట్రై can. ఇప్పుడు వస్తలేదా? అవును వస్తలే. స్తంభాలు వస్తారా ఇప్పుడు? సంతోష్ ఇప్పుడు వస్తుందా? అక్క అక్క సోని తల్లి చెప్పు తల్లి, ఇప్పుడు వస్తుందా? సోని తల్లి క్లారిటీ వస్తుందా? సోని తల్లి కామెంట్ చేయండి. సోని తల్లి వస్తుందా? ఇప్పుడు వస్తుందా చూడు. ఓకే అక్క బాయ్. మళ్ళీ ఆడు వస్తే నాకు పిచ్చ కోపం వస్తుంది. అరే ఎవరి కోసమో నన్ను వదిలేసిపోతావా? ఇప్పుడు ఓకే అక్క, ఓకేనా? కాదు నా పిచ్చి, నా కోసం వచ్చావా నువ్వు? ఎవరి కోసమో వచ్చావా? నా కోసమే కదా.
5 రూపాయలు చక్కెర తీసుకో వస్తారుగా.
అలాగేనే.
అమ్మ డార్లింగ్ అంట. హాయ్ శ్రీనివాస్ గారు, గుడ్ ఈవెనింగ్, ఎలా ఉన్నారు? స్వామి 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 అయిపోయింది. ఒక్కసారి దగ్గర చికెన్ అయింది, పెడతాను. చికెన్ అయింది. నేను దగ్గరికి రాను డార్లింగ్, నన్ను ఇప్పుడు అంత దూరం పెట్టారు. ఎవరు దూరం పెట్టారు? శ్రీనివాస్ గారు ఎలా ఉన్నారు? బాగుంటున్నా? తిన్నారా? మళ్ళీ వస్తాను అక్క. ఓకే తల్లి, ఓకే సొంతల్లి. తిన్నాను డార్లింగ్, నువ్వు తిన్నావా? అయ్యో శ్రీనివాస్ గారు, ఎవరు పక్కన పెట్టలేదు, పక్కింటి ఎదిరింటి ముగ్గురున్నారు. తిన్నాను డార్లింగ్ అంట. అవునా? చికెన్ ఉంది నా పెడతాను. ఒక 90 మంది పోసి చికెన్ వేసి అన్నం వేస్తాను. ఇంకా డార్లింగ్ బాయ్. అబ్బా ఒరే దొంగ సచ్చినోడు, నువ్వు వెళ్ళిపోయావు అనుకో దెబ్బలు పడితే. తిన్నావా పడమ? తినలేదు, తినలేదు, ఇంకా తినలేదు. ప్రసాదం తీసుకొస్తున్నారా? ప్రసాదం తీసుకొస్తున్నారా? ప్రసాదం తీసుకొస్తున్నారా? సోని తల్లి thank you తల్లి, thank you for supporting.
ఇతర పక్క ఉండాలి ఇల్లు.
అరే ఇది అవసరం వస్తుంది.
ఇల్లు పెట్టుకున్నాం. ఇల్లు.
బాక్క అంటావు, శివ అంటాడు, శివ అంటాడు, మళ్ళీ ఏదో కామెంట్ పెడతాడు చెత్త నాకు. ఓకే తమ్ముడు, ఓకే, పర్లేదు, ఓకే, వదిలేసేయి, వదిలేసేయి. దయచేసి మీ అమూల్యమైన ఓటు వేసి లైవ్ విజయవంతంగా చెయ్య. ఓటు అంటే నేను ఆ ఓటు అనుకుంటున్నా. పండు గుర్తొచ్చిందిరా పండు.
కో రింగులు రింగులు.
పండు గుర్తొచ్చింది, గుర్తొచ్చింది.
ఏ లిల్లీ అలా అక్కడ ఏ లీలాక వేస్తుంది.
వద్దు పండు గుర్తొచ్చిందిరా. గౌను గౌను గుర్తొచ్చింది నాకు.
జాతలక్క జాతలక్క
గౌను గుర్తొచ్చింది. కోటరు కోటరు అని నన్ను సంపక తింటిది.
జాతలక్క.
గౌన్ గుర్తొచ్చింది. అక్క అక్క చెప్పురా పండు. అమ్మ మేకప్ మహారాణి శివకళకు అక్కు. ఓకే.
ఇల్లు
హర హర మహాదేవ శంభో శంకర. అక్క కోసం ఉండాలిరా. పాటల సౌండ్ వస్తుందా? అంటే చికెన్ నన్ను రారా అంటుంది.
ఈ ఎక్కబట్టాలి.
దిగు నాన్న, దిగు దిగు దిగు, నువ్వు కనబడుతున్నావే.
అమ్మ
పండు గౌన్ గుర్తొచ్చిందిరా. అబ్బా.
మళ్ళీ వేసుకోండి.
వాడు
ఇలా ఇలా వేసుకున్నాను.
గ్రూప్లో వస్తా అక్క. ఓకే ఓకే సరే.
ఇలా వేసుకుని వెళ్తున్నాము.
ఆడుంటే గ్రూప్లో సరే. ఓకే ఓకే డార్లింగ్, నీకు అర్థమవుతుందా?
ఇది పెట్టాలి.
అరే రామా, నాకు అర్థమయ్యింది రామా, అర్థమయ్యింది. మీకు మమ్మల్ని ఏమన్నా అంటే మీకైతే పిచ్చ కోపాలు వస్తాయి కదా. ఓకే ఓకే ఓకే, అర్థమయ్యింది అర్థమయ్యింది అర్థమయ్యింది. ఆ?
ఇలా చేస్తాం.
డార్లింగ్ నీకు అర్థమయ్యిందా? డార్లింగ్ వెళ్ళిపోయాడా బాబు? డార్లింగ్ వెళ్ళిపోయాడు. శ్రీనివాస్ స్వామి కాదు, శ్రీనివాస్ గారు ఉన్నారా? స్వామి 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 అర్థమయ్యి చి చి చి. డార్లింగ్ ఉన్నావా? వెళ్ళిపోయిండు అనుకుంటా మీ డార్లింగ్ వెళ్ళిపోయిండు. పాటల సౌండ్ వస్తుందా పండు? పాటల సౌండ్ వస్తుందా? 5 మెంబర్స్ ఉన్నారు, హైట్లో ఉండకండి. కర్ణాటి అన్నయ్య డార్లింగ్ ఉన్నావా? ఉన్నాడా? వెళ్ళిపోయిండు. ఏ లైవ్లో దూరిండో నిన్న మొన్న, ఏ లైవ్లో దూరిండో మీ అన్న. పాటల సౌండ్ వస్తుందా? జిలేబీ తెచ్చాను రా పండు, తిన్నాను కూడా, అయిపోయింది కూడా. అదేపో అదేపో చెవులకి పెట్టుకునేది. పండు మామకు చూపిద్దాం. పండు నేను వీడియో చేసా చూసావా ఇన్స్టాలో? హాయ్ అక్క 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 చెప్పు తల్లి. ఇప్పుడు నేను ఇన్స్టాలో రీల్ చేశాను చూడు. ఇగో ఇది పెట్టుకొని చేసా పండు. ఇగో నా తోక ఎక్కడ పోతుంది? ఏందిరా ఇక్కడ పోతుంది అది?
బేటా
టిక్ టిక్ టిక్. అరే ఆగ్రా అనుడా.
వంటక
అక్క నేను ఏదైనా తప్పుగా అన్నానా? ఏమనలేదు, ఏమనలే, ఏమనలే, ఏమనలే. హాయ్ సోని తల్లి చూడు, బాగుంది కదా.
కానీ అదే రేపు నాన్న వేసుకొని
టింగ్. లా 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 లా. 2 నిమిషాలు ఆగు, లింకు పెట్టి వస్తా. అవునా?
ఏం లేవు మమ్మల్ని.
టిక్ టిక్ టిక్. సోనీ ఉన్నావా?
ఏ అబ్బా ఏ తిట్టి కట్టేది. అమ్మ రెండు పోయినాయి. చెయ్యి.
కింద మళ్ళీ ఇస్తలే, కిందకి దిగు. ఇయర్ ఫోన్స్ తేపునావి.
నేను
ఇది ఖరాబ్ అయితే డ్రెస్కి ఏద్దాం మళ్ళీ. Hi, hello, good evening, welcome to my live.
2, 3, 4,
Okay తల్లి, బాయ్లే. ఎవరు రావట్లేదు. వద్దు, చలి పెడుతుంది, ఆగొద్దు.
ఎవ్వరు వస్తలేరు పండు.
డాడీ ఆచే డాడీ ఆడి డాడీ పెట్టుకో.
అది ఇక్కడ.
మాకు సాయంత్రం తీసుకోవా? వస్తమే పోలే పోలే.